హాయ్ ఆల్, ఈరోజు నేను ఫిష్ కర్రీ చేసి చూపిస్తున్నాను, Chepala pulusu. ఆనియన్స్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి తీసుకోండి. అండ్ చిల్లీ కూడా ఒక స్లిట్ ఇచ్చి పెట్టుకోండి పొడవుగాన. అండ్ ఇక్కడ మసాలా కోసం నేను టమాటో అండ్ ఆనియన్ కలిపి పేస్ట్ తీసుకుంటున్నాను. And ginger garlic paste, chilli powder, garam masala, salt, చింతపండు. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ చిల్లీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫిష్ కర్రీని చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఒక వన్ టైప్ ఇది చూపిస్తున్నాను. నేను కూడా ఒకసారి మ్యాంగో వేసి చేస్తాను, ఒకసారి ఆనియన్ ఒక్కటే పేస్ట్ వేసి చేస్తాను. ఇలాగా కొన్నిసార్లు టమాటో వేసి కూడా పేస్ట్ వేస్తాను. ఆనియన్ చిల్లీ బాగా ఫ్రై అయిన తర్వాత, కలర్ చేంజ్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ సపరేట్గా లేకపోతే మనం ఆనియన్ టమాటోతో పాటే కలిపి జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకోవచ్చు. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ దీంతో పాటు ఇందాకలా నేను చూపించాను కదా ఆనియన్ అండ్ టమాటో, అది కూడా మిక్సీ చేసుకొని పేస్ట్ యాడ్ చేస్తున్నాను. Onion, ginger garlic paste, tomato అంతా బాగా ఫ్రై అవ్వాలి. వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేస్తే కర్రీ టేస్ట్గా ఉంటుంది, లేకపోతే స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నాను అండ్ టర్మరిక్ యాడ్ చేస్తున్నాను, పసుపు. మసాలా అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు లిడ్ కవర్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అవుతుంది.
ఇప్పుడు నేను ఇందులో చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. కారం అంతా కూడా మీ టేస్ట్కి, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. పులుపు కూడా, పులుపు కారం అన్నీ మీ టేస్ట్, మీరు ఎక్కువ పులుపు తింటే ఎక్కువ యాడ్ చేసుకోండి, మీడియంగా తింటే మీడియంగా. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా నచ్చుతుంది కదా. చూడండి, మసాలా ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు నేను ఫిష్ యాడ్ చేస్తున్నాను. ఫిష్ మ్యారినేట్ చేసి కూడా తీసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే మ్యారినేట్ చేయకుండా కుక్ చేస్తున్నాను. మసాలా అంతా కింద వైపు ఉంది కాబట్టి నేను దాన్ని స్పూన్తో రెండు వైపులా అప్లై చేయడానికి తిప్పుతున్నాను. అలాగా ఫిష్ కర్రీలో స్పూన్ పెట్టి తిప్పకూడదు అంటారు కదా, ఫిష్ ఇరిగిపోతుందని స్టార్టింగ్లో, కాబట్టి నేను అలా చేస్తున్నాను. ఈ స్టేజ్లో చింతపండు యాడ్ చేసుకోవాలి. పులుసు, చింతపండు పులుసు. మీకు ఎంత థిక్గా కావాలంటే థిక్గా పెట్టుకోండి, లేదా కొంచెం ఎక్కువ వాటర్ కన్సిస్టెన్సీతో కావాలంటే అలా యాడ్ చేసుకోండి. కానీ థిక్గా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు పులుసు అంతా అదే చింతపండు రసం అంతా మొత్తం అంతా అయినట్టు మిక్స్ చేసుకోండి.
ఫిష్ కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది కదా, చికెన్ మటన్ కంటే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా. ఇప్పుడు నేను గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఒకసారి అంతా బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. చూడండి ఉడుకుతుంది. ఇప్పుడు నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు లిడ్ కవర్ చేసి ఒక 3 to 4 minutes బాగా కుక్ చేయండి. ఆల్మోస్ట్ అయిపోతుంది. ఈ స్టేజ్లోనే అన్నీ కారం ఉప్పు అన్నీ చెక్ చేసుకొని ఇప్పుడే అన్నీ యాడ్ చేసుకోండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను, అయిపోయింది. చూడండి ఫిష్ కర్రీ. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you. Bye bye.